Welcome to Rajaneethi. Telangana ముఖ్యమంత్రి revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో ఎదురులేని నాయకుడిగా నిరూపించుకున్నారు. మూడు నెలల క్రితం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు శాతం పంచాయతీలు గెలుచుకుంది. అంతకుముందు హైదరాబాద్ నగరంలో భాగమైన కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్న సీట్లని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముందు వరకు కూడా revanth reddyకి పార్టీలో అంతర్గత పోరుండేది. సీనియర్ మంత్రులు ఆయనకు రిపోర్ట్ చేసేవాళ్ళు కాదన్న ప్రచారం ఉండేది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కొంతమంది కాంగ్రెస్ నాయకులు పార్టీ అభ్యర్థికి వెన్నుపోటు పొడుస్తారు, వెన్నుపోటు పొడిచి ఆ రకంగా revanth reddyని దెబ్బతీస్తారు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓడిపోతే ముఖ్యమంత్రిని మారుస్తారు అన్న ప్రచారం కూడా చేశారు. అయితే revanth reddy ఎక్కడా తొనకలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని స్వయంగా పర్యవేక్షించారు. జూబ్లీహిల్స్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో, ప్రభుత్వంలో revanth reddy పట్టు బిగించారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలాగైతే కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నారో revanth reddy కూడా ఇప్పుడు అదే పరిస్థితుల్లో ఉన్నారు. పీసీసీ అధ్యక్షుడి స్థాయి నుంచి నేరుగా ప్రజలతో సంబంధాలు ఏర్పాటు చేసుకుని, సంబంధాలు పెట్టుకొని ఆయన తిరుగులేని నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో ఎదిగారు, అధికారాన్ని చేపట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనాపరమైన నిర్ణయాల్లో అంతిమ నిర్ణయం తనదే అని పార్టీ శ్రేణులకు స్పష్టమైన సందేశాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు పురపాలక సంఘ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయంతో పార్టీలో, పార్టీ బయట, అలాగే ప్రభుత్వంలో ఆయనకు ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళ నోళ్లకు మూతలు పడినట్టే. ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు రావటానికి ఇరవై నాలుగు గంటల ముందు ఢిల్లీలో మీడియా వాళ్ళతో చిట్చాట్ సందర్భంగా ఒక మాట అన్నారు. రాజకీయాల్లోనైనా వ్యక్తిత్వంలోనైనా నేనే రాజు, నేనే మంత్రి, నాకు ఎవరు పోటీ లేరు, నాకు నేనే పోటీ అన్నారు. revanth reddy ఆత్మవిశ్వాసానికి మున్సిపల్ ఎన్నికల్లో అప్పటికింకా ఫలితాలు రాలేదు, కానీ ఆ ఎన్నికల్లో గెలుపు మీద ఉన్న ధీమాకి ఈ వ్యాఖ్యలు నిదర్శనం అనుకోవాలి. మరో పదిన్నరేళ్ల పాటు తానే ముఖ్యమంత్రిని ప్రకటించడం నిజంగా సాహసం అని చెప్పాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి సాహసం అనే చెప్పాలి. తెలంగాణ కాంగ్రెస్లో ఏ నాయకుడు కూడా ఇంకో నాయకుడు ఆధిపత్యాన్ని అంగీకరించరు. ఎవరికి వారే ముఖ్యమంత్రిలా ఫీల్ అవుతుంటారు. పైగా అధిష్టానానికి కోపం వస్తే సీటు ఖాళీ చేయాల్సిందే, వాళ్ళ కోపం వచ్చినా మనకు కోపం వచ్చినా అంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుంది. అలాంటి పరిస్థితి ఉన్నా కూడా నేనే రాజు, నేనే మంత్రి, ఇంకో పదేళ్ళు నేనే సీఎం అన్నారంటే revanth reddy హైకమాండ్ నమ్మకాన్ని ఎంతగా చూరగొన్నారు అనటానికి ఒక నిదర్శనం. అలాగే రెండో కారణం ఏంటంటే తెలంగాణ ప్రజల ఆదరణ.
నిజం చెప్పాలంటే తెలంగాణ కాంగ్రెస్లో కేసీఆర్ని ఢీకొనే మొనగాడు revanth reddy మినహా ఎవరు లేరు. రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో ప్రజామోదం ఉన్న నాయకులు లేరు. ఎవరికి వాళ్లే మేము తోపులం అనుకోవటమే కానీ జనం వీళ్ళు తోపులు అని మెచ్చే నాయకులు లేరు అక్కడ కాంగ్రెస్ పార్టీలో. ఢిల్లీలో చక్రం తిప్పి సీఎం అవుదాం అనుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళ ఎత్తులన్నీ చిత్తు చేస్తూ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం దక్కేలా చేస్తూ revanth reddy దూసుకుపోతున్నారు. ప్రత్యర్థుల విషయంలో ఆయన వ్యవహార శైలి, ఆయన రాజకీయపు ఎత్తులు చూసిన తెలుగుదేశం అభిమానులు చాలామంది గురువు చంద్రబాబు శిష్యుడు రేవంత్ను చూసి నేర్చుకోవాలని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తాజాగా తెలంగాణలో హైదరాబాద్ నగరం, వరంగల్లు, ఖమ్మం కార్పొరేషన్లు మినహాయించి జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఏడు కార్పొరేషన్లకి నాలుగు కార్పొరేషన్లు కాంగ్రెస్ గెలుచుకుంది. ఒక చోట బీజేపీకి ఆధిక్యత లభించింది, ఇంకో రెండు చోట్ల హంగ్ వచ్చింది. అవి కూడా కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. మున్సిపాలిటీల విషయానికి వస్తే నూట పదహారు మున్సిపాలిటీలకి కాంగ్రెస్ పార్టీ ఎనభై ఎనిమిది గెలుచుకుంది. అంటే ఇక్కడ కాంగ్రెస్ గెలుపు శాతం ఎనభై శాతాన్ని మించిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కనీసం ఇరవై మున్సిపాలిటీలు కూడా దక్కించుకోలేకపోయింది. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో అయితే కాంగ్రెస్ స్వీప్ చేసింది, బీఆర్ఎస్ ఖాతా తెరవాల. నల్గొండలో ఒక ఒక చోట గెలిచినట్టున్నారు, ఖమ్మంలో అయితే ఒక చోట కూడా గెలవలేదు. ఎనభై ఒక్క నియోజకవర్గాల పరిధిలో ఈ ఎన్నికలు జరిగితే అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఆధిక్యత సాధించింది. ఈ స్థానిక ఎన్నికల ప్రత్యేకత ఏంటంటే, జనరల్గా చాలా చోట్ల ఎలా ఉంటుందంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్ళు అరాచకం చేయటం, హింసకు పాల్పడటం, ప్రత్యర్థులు నామినేషన్ వేయనీయకుండా ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. అలాంటి ఘటనలు ఏం జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలాంటి గొడవలు లేకుండా పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. అరవై శాతం పంచాయతీలు కాంగ్రెస్ గెలుచుకుంది. మున్సిపల్ ఎన్నికలు కూడా అలాగే జరిగినాయి ప్రశాంతంగా. ఎనభై శాతం మున్సిపాలిటీలు కాంగ్రెస్ గెలుచుకుంది. ఇంతకంటే రెఫరెండం ఏముంటుంది? స్థానిక ఎన్నికల ఫలితాలు అధికారంలో ఉన్న పార్టీకి కొంతవరకు అనుకూలంగా ఉండటం సహజమే. అయితే బీఆర్ఎస్, బీజేపీ లాంటి విపక్షాలను ఎదుర్కొని ఈ ఫలితాలు సాధించడం మాత్రం విశేషమే. ఇది కాంగ్రెస్ రెండేళ్ల పాలనకు పట్టణ, గ్రామీణ ప్రాంత ప్రజల మద్దతుగా భావించాలి. త్వరలో జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లు, వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లో కూడా అధికార పార్టీ హవా కొనసాగవచ్చని ఈ ఫలితాలు సూచిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి ఎప్పుడు వచ్చాం అన్నది కాదు, లక్ష్యాన్ని కొట్టామా లేదా అన్నట్టుగా revanth reddy దూసుకుపోతా ఉంటే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు పూర్తిగా చతికిలబడ్డాయి. బీజేపీ పరిస్థితి ఎలా ఉందంటే అంతన్నాడు ఎంతన్నాడు అంటారు చూడండి, అలా ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ విజయాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఆ పార్టీ నేతలు హరీష్ రావు, కేటీఆర్ల ప్రకటనలే దీనికి నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi Channel.